Hi hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే కొబ్బరి పాలతో అన్నం ప్రిపేర్ చేస్తున్నానండి. ఎంతో రుచికరంగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో మీరు కూడా చూసేయండి. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. కొబ్బరి పాలతో అన్నము, దానికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఇలా పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి చక్కగా కొన్ని వాటర్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక క్లాత్లోకి ఈ పేస్ట్ అంతా తీసుకొని ఇలా మనము కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలండి ఒక గిన్నెలోకి. చూడండి ఈ విధంగా మళ్ళీ కొన్ని వాటర్ వేసి మళ్ళీ మనం మిక్సీలో గ్రైండ్ చేసుకుంటూ ఇలా మన దగ్గర ఉన్న పచ్చి కొబ్బరి అంతా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటూ ఇలా కొబ్బరి పాలని మనము ఫస్ట్గా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే కంప్లీట్గా 2 కొబ్బరి తీసుకొని వాటితో ఇలా కొబ్బరి పాలని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి. మనమైతే దీనికి ఎసురుకి వాడుకోవాలన్నమాట. కొబ్బరి పాలు ఎంతో ఆరోగ్యకరం అండి. ఈ రైస్ మీరు వారానికి కానీ నెలకి ఒక 2 టైమ్స్ చేసుకున్న ఎంతో హెల్తీగా ఉంటుందండి. మనకు కావాల్సిన పోషకాలు లభిస్తాయి. చూడండి, ఇప్పుడు ఇందులో మనకు రైస్ని కూడా వేసేసి ఎసురును కూడా వేసేసుకోవాలండి కొబ్బరి పాలతో. మా అమ్మ చేస్తుంది, చేత్తో ఇలా ఎసురు పెడుతున్నారండి, అది నాకైతే రాదు. బియ్యం కడిగేసి మనం ఎసురులో కొబ్బరి పాలను కూడా మిక్స్ చేసుకొని ఎన్ని వాటర్ కావాలో అవన్నీ వేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మన మసాలా దినుసులు వేసుకోవాలండి. చెక్క, యాలకలు, లవంగాలు, ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటారో బిర్యానీకి అవన్నీ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని చూడండి యాలకలు లవంగాలు వేస్తున్నాను కదా. మనము దీనికి మసాలా ఏం అవసరం లేదండి, జస్ట్ ఇలా మనకు మసాలా దినుసులు మాత్రమే పడతాయి అన్నమాట. సో ఇది హెల్త్కి చాలా మంచిదండి, ప్రిపేర్ చేసుకోండి. కొత్తిమీర కూడా వేస్తున్నాను. రుచికి మీకు కారం కావాలి అంటే పచ్చిమిర్చి కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అల్లం ముక్కలు, కొద్దిగా అల్లం ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా చక్కగా మిక్స్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని చూడండి, 2 పచ్చిమిర్చినే వేస్తున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు తింటారు కదా అందుకనేసి. కొన్ని ఆనియన్స్ ఇలా మనం చేత్తోనే చిదిమి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. చక్కగా అన్నం ఉడుకుతుంది కదా, ఈ విధంగా చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మనకి ఎంతో స్మెల్ అనేది చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి కొబ్బరి పాలతో అన్నం ఉడికేటప్పుడు. దీంట్లోకి మనము పెరుగు పచ్చడి వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసి మూత పెట్టేసుకుంటే ఆ టేస్ట్ అనేది మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని లాస్ట్లో పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా కావాలంటే నాన్ వెజ్తో కూడా మీరు తినచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.